సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నేను శివసాయి బాబా గారని ఇక్కడ కదిరి ఒక పర్యాటక కేంద్రము, దైవస్థానం ఉండేటువంటి లక్ష్మీ నరసింహస్వామి దర్శనార్థం కొరకై మరియు ఈ చుట్టుపక్కల ఎందరో మహానుభావులు, మాతాజులు, మందిరాలు ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి దానికి చాలా పేరుగాంచిన ప్రదేశము కదిరి ప్రాంతం. ఇక్కడ అన్ని విధాలుగా అభివృద్ధి ఈ మధ్యలో చాలా బాగా భక్తి మార్గం కానీ, కష్టార్జితం కానీ, వ్యవసాయం కానీ చాలా కష్టపడి ఇక్కడ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందనేటువంటి ఒక నాకు చాలా స్పష్టంగా కనిపించింది. ఆ కార్యక్రమానికై, దైవ దర్శనానికై కర్నూలు కాల్వబుగ్గలో ఉన్న మా ఆశ్రమంలో షిరిడి బాబా మందిరం నిర్మాణం.